दम नाजरीन आप देख रहे हैं जे एलेवन न्यूज चैनल आइए देखते हैं आज की अहम खबर <laughs> అన్నీ కూడా రియల్ ఎస్టేట్ అవన్నీ చేస్తున్నారు ఆయనతో పాటు నేమ్ ఎవరైతే పొలిటికల్గా యాక్టివ్ ఉన్నారో వాళ్ళందరి ఆ పిటిషన్ లెటర్ అక్కడ పేస్ చేయడం జరిగింది దానికి సంబంధించి మనకి ప్రతిరోజు కంప్లైంట్ ఇస్తే ఇక్కడికి కేసు రిజిస్టర్ చేశాము అది ఇన్వెస్టిగేషన్ చేసే క్రమంలో మనకు కొంతమంది మీద డౌట్ఫుల్ అనిపించి ఇందులో మనకి ఎవరైతే ఏ ఇతను ఒక అతను ముందు మనకు ఎలక్షన్స్ ముందు జడ్చే తిరిగేవాడు దాని తర్వాత అతను అంటే ఆయనతో తిరగడం వల్ల నాకు ఏమి ఆర్థికంగా లేదు నేను అనుకున్నట్టు జరగట్లేదు అనేసి అతను వేరే పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది ఫర్దర్గా ఇప్పుడు ఎమ్మెల్యే గారు గెలిచారు అది మనసులో పెట్టుకుని అతని ఇమేజ్ని డ్యామేజ్ చేయాలి చేయాలి ఆయన్ని ఆయన అనేసి టార్గెట్ పెట్టుకొని ఈ పిటిషన్ మనకు షార్ నగర్ షార్నగర్లో ఒక ప్రింటింగ్ ప్రెస్లో ఆర్డర్ చేయించుకుని ఒక ముప్పై లెటర్ హెడ్స్ తయారు చేసుకొని ఒక లెటర్ హెడ్ మీద ఎవరైతే రకెక్ ఉండడో ఈతనితో పాటు కుమ్మరి భగవంతుడు అనేసి అతను కూడా సేమ్ లేదు వీళ్ళిద్దరు కూడా ప్లాన్ చేశారు ప్లాన్ చేసి లెట్ హెడ్ మీద ఇప్పుడు ఏదైతే ఆ మ్యాటర్ ఆ ఆ మ్యాటర్ ద్వారా ఫేస్ చేశారు మనకు డౌట్ వచ్చి ఇతని విచారించగా ఇది నిజం బయటకు వచ్చింది ఇతనితో పాటు మనకు ఈ ఉమ్మరి వాళ్ళు అండ్ వీళ్ళ బ్రదర్ ఎవరైతే ఆ రైటింగ్ ఎవరి ఉందో అతని ముగ్గురిని కూడా మనం ఇప్పుడు డిమాండ్ చేస్తున్నాము ఇది కాకుండా ఎవరి ద్వారా ప్రింట్ చేయించుకున్నాడో ఎక్కడ ప్రింట్ చేయించుకున్నాడు ఇంకా ఏమన్నా ఇక వేరే లెటర్స్ కూడా ఏమైనా ఆల్రెడీ రాసి పెట్టుకుంటారా ఇవన్నీ కూడా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ పోలీస్ కస్టడీకి తీసుకొని ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ పెట్టి వాళ్ళకి అంతా కూడా కలిసి లాస్ట్ త్రీ డేస్ ఎందుకంటే ఒక ప్రజాప్రతినిధిని ప్రో మన జిల్లాలో మా మావోయిస్టు అనేసి మొత్తం నాట్ ఓన్లీ ఎమ్మెల్యే గారి పేరు మీద ఊర్లో కూడా ఒక అంటే దానికి సంబంధించి ఇలాంటివి ఎవరు కూడా చేయద్దు ఏ చిన్న కూడా చట్టపరంగా ఖచ్చితంగా మావుల జిల్లా పోలీసులు చట్టపరంగా ఏవన్న ఎవరైతే ఉన్నాడో ఈ రఫీ మీద అంతకుముందు ఖరీలో ఒక మటన్ కేసు ఉంది కూడా ఒక చీతి కేసు ఉంది

स Okay. को लाइक कीजिए सब्सक्राइब कीजिए शेयर करना ना भूलें